హాయ్ అండి, అందరికీ నమస్తే అండి.
నమస్తే అండి.
ఈరోజు మేము home made సబ్బు అయితే తయారు చేసుకుంటున్నామండి. ఆ ప్రాసెస్ ఏంటి అనేది మొత్తం అంతా డీటెయిల్డ్గా మా ఆవిడ చెప్పేద్దండి.
నేనైతే pears సబ్బుతో తయారు చేసుకుంటున్నానండి.
ఉమ్,
సబ్బు బేస్తో తయారు చేసుకోవచ్చు, కానీ అందరికీ అవైలబుల్గా ఉండదు కదండి, అందుకని pears సబ్బుతో కూడా చేసుకోవచ్చు.
ఉమ్,
నేను pears సబ్బుతో చేసుకుంటున్నానండి.
అవునండి.
home made సబ్బు స్కిన్కి ఏది ప్రొటెక్షన్ ఇస్తుందో ఆ పదార్థాన్ని మనం వేసుకొని సబ్బునైతే రెడీ చేసుకోవాలండి.
ఉమ్. కాదండి, దీనికోసం సబ్బు బేస్ ఉంటుంది కదండి, అది రా మెటీరియల్ దొరకాలి అలాంటి ప్రాసెస్ ఏం లేదండి. మనకి glisarin సబ్బు అయ్యి ఉంటే చాలండి.
అంతేనండి.
దాంతో మనం ఏ విధంగా కావాలో మనకు నచ్చిన విధానంగా సబ్బు అయితే తయారు చేసుకోవచ్చండి. అలా చేసుకోవడం వల్ల మనకి హ్యాపీనెస్ ఎలా ఉంటుందండి, మేము మా సొంతంగా తయారు చేసి వాడుకుంటున్నాం అనే ఫీలింగే వేరండి. ఈరోజు మా ఆవిడ ఈ సబ్బుతోటి రెండు రకాల సబ్బులు అయితే తయారు చేసేద్దండి.
అవునండి, రెండు రకాలుగా నేను సబ్బులు తయారు చేసుకుంటున్నాను.
ఆ,
మా వీడియోలు చూసి మీరు కూడా కంపల్సరీగా సబ్బులు తయారు చేసుకొని ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
ఉమ్,
అలాగే మా వీడియోల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఉమ్,
చాలామంది చాలా బాగుంటున్నాయి మీ వీడియోస్ అని పెడుతున్నారండి, అందరికీ thanks అండి.
ఉమ్.
సరే,
ఇది ఏంటంటే ఓన్లీ glisarin soap అంతే అండి. దీనికి మనం ఇప్పుడు చర్మం ఇప్పుడు శీతాకాలం పొడిబారిపోవడం, పిలిసిబారినట్టు ఇలా అవుతుంటది కదండి. అవన్నీ వాటికి మృదువైన చక్కటి చర్మ సౌందర్యానికి మంచి సబ్బు అయితే తయారు చేసేద్దండి మా ఆవిడ.
అవునండి, నేను శీతాకాలానికి సంబంధించి సబ్బులు తయారు చేసుకున్నాను మా ఇంట్లో, మీరు కూడా చేసుకోండి.
చూడండి. అవును, అదేంటి మీరు తయారు చేయడం ఏంటి, ఈ శీతాకాలం సబ్బే కదా అని మీరు అనుకోవచ్చు.
కానీ దీంట్లో అన్ని పదార్థాలు ఉండవు కదండి.
ఇంట్లో
నాకు నచ్చినట్టుగా నేను శీతాకాలంలో వాడే సబ్బు తయారు చేసుకుంటున్నాను.
ఆ, ఆ, అందానికి అందం సోయగం అంతే.
మీరు కూడా చూసి ఒకసారి తయారు చేసుకోండి.
ఏం రావట్లేదు మాటలు.
నేను ముందుగా కొబ్బరి పాలతో తయారు చేసుకున్నానండి సోప్ని. దీనికోసం ఈ pears సోప్ని చిన్న చిన్న ముక్కలుగా స్లైజెస్ కింద కట్ చేసుకుంటున్నానండి. ఈ సబ్బు ముక్కల్ని కరిగించడం కోసం నేను డబుల్ బాయిల్ చేస్తానండి. ఎలా అంటే ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళలో ఒక స్టాండ్ పెట్టుకోవచ్చండి. నాకు స్టాండ్ అవసరం లేదు, ఎందుకంటే నేను కాఫీ గిన్నెతో చేసుకుంటున్నాను. దీన్ని దీంట్లో పెట్టేసుకొని ఈ ముక్కల్ని వేసేసుకొని దీన్ని కరిగించుకుందామండి. సబ్బుని కరిగించుకుంటున్నామండి. అంతలో kobbari paalu తీసుకొని కొబ్బరి పాలలో alovera జెల్ వేసుకోవాలండి. స్కిన్కి మంచిది, అలాగే మచ్చలు అవి ఉండవు, చాలా బాగుంటుందండి alovera జెల్. స్మూత్గా ఉంటుందండి చర్మానికి. మన చర్మానికి విటమిన్ ఈ మంచిదండి. దానికోసం నేను ఒక విటమిన్ ఈ ట్యాబ్లెట్ వేసుకున్నాను. అలాగే జవాద్ పౌడర్ ఉంటుంది కదండి, అలాగే క్రీమ్ కూడా ఉంటుంది, javvadhu cream. ఈ javvadhu cream కూడా సబ్బు స్మెల్ కోసం నేను కొంచెం వేసుకుంటున్నానండి. స్మెల్ బాగుంటుంది, అలాగే స్కిన్కి మంచి చేస్తుంది. ఇవన్నీ వేసుకొని మనం మంచిగా సబ్బుని ఇంట్లోనే తయారు చేసుకుందామండి.
వీటిని బాగా కలిపేసుకోవాలండి ఈ కొబ్బరి పాల్లో కలిసిపోయేలాగా. మనం glisarin వేయక్కర్లేదండి, ఎందుకంటే సోప్లోనే మనకి glisarin ఉంటుంది కాబట్టి. చూసారు కదండి pears సబ్బు ఎలా కరుగుతుందో, సేమ్ soap base లాగే ఉంది కదండి ఇది కూడా. ఇప్పుడు ఈ సబ్బు కరుగుతుంది కదండి, మొత్తం కరిగిపోతుంది అనేటప్పటికి మనం ఈ kobbari paalu మనం అన్నీ కలుపుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకుందామండి. సబ్బు విరిగిపోకుండా ఉంటుందండి, ఎక్కువ రోజులు వస్తుంది, కరగదు మనకి సబ్బు. దానికోసం ఇంకా కొంచెం soap base కానీ ఇలాగే సబ్బు కొంచెం కరిగినప్పుడే మనం దీన్ని వేసేసుకోవాలండి. ఇంకా కరగడానికి కొంచెం టైం ఉందనగా మనం వేసుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ కరిగించుకుందామండి.
చేసి
ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకూడదండి కొబ్బరి పాల్లో. soap తయారు చేసుకునేది మరిగేలోగా మనం ఈ mould కి కొంచెం వ్యాజ్లైన్ అయినా నూనె అయినా రాసుకొని ఉంచుకుందామండి. soap బేస్ని బట్టి మనకి soap వస్తుందండి, దాని ఆకారం వస్తుంది, కలర్ కూడా బాగుంటుంది కదా, ఒక్కొక్క soap base ఒక్కొక్కలా ఉంటుంది. ఇలా కొంచెం ఉడికిన తర్వాతే మనం వేసుకోవాలండి, వెంటనే వేసేసుకోకూడదు. మంచిగా కలుపుతూ ఉడికించుకోవాలండి దీన్ని. ఇలా అయిన తర్వాత మనం దించేసుకోవాలండి. స్టవ్ మించి ఈ మిశ్రమాన్ని కొంతసేపు చల్లారనిచ్చాక అప్పుడు దీంట్లో వేసుకుందామండి. ఒక నిమిషం చల్లారితే సరిపోతుందండి మనకి. 2 గంటల సేపు దీన్ని ఇలా వదిలేసినా సరే, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న గడ్డ కట్టేసి మనకి కావాల్సినట్టుగా soap తయారైపోతుందండి. మనం రెండో రకం సబ్బు తయారు చేసుకోవడం కోసం మళ్ళీ ఈ pears సబ్బుని ముక్కు ముక్కలుగా కట్ చేసుకుందామండి. మళ్ళీ ఇదే గిన్నెలో మనం రెండో రకం సబ్బు తయారు చేసుకోవడం కోసం మళ్ళీ pears సబ్బుని కరిగించుకుందామండి. ఇది కరిగేలోగా మనం దీనికోసం ప్రాసెస్ని రెడీ చేసుకుందాం. ఒక స్పూన్ gandam తీసుకున్నానండి. ఈ gandam మన చర్మానికి చాలా మృదువుగా ఉంటుంది, అలాగే చాలా బాగుంటుందండి. మచ్చలు అవి కూడా రావు మనకి, చాలా బాగుంటుందండి gandam. అలాగే దీంట్లో ఒక 2 స్పూన్ల alovera జెల్ వేసుకుందామండి. ఈ gandam అనేది మన చర్మానికి చలవ చేస్తుందండి. వేడి వల్ల ఏదైనా పొక్కులు అది వస్తే తగ్గుతాయండి. అలాగే దీనిలో ఒక స్పూన్ rose water వేసుకుంటున్నానండి నేను, మంచి స్మెల్ కోసం soap. అలాగే ఒక 2 vitamin e capsuls వేసుకుంటున్నానండి.
ఒక చిటికెడు pasupu వేసుకుంటున్నానండి. ఇది చాయ్ pasupu అండి. మన చర్మం చాలా కాంతివంతంగా ఉండడం కోసం నేను pasupu యూజ్ చేసుకుంటాను. ఈ మిశ్రమాన్ని కూడా బాగా కలుపుకుందామండి. నేను మామూలు గంధమే వాడుకుంటున్నానండి. ఎర్ర చందనం ఉంటే కూడా మీ ఇంట్లో అది కూడా వాడుకోవచ్చండి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, మీ స్కిన్ గ్లోగా ఉంటుందండి. ఆయిలీ స్కిన్గా ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుందండి. చూడండి, ఇంకా కొంచెం కరగాలనేసరికి మనం ఇది వేసేసుకోవాలండి. అప్పుడే మనకి సబ్బు మెత్తగా ఉండదు, ముక్కలు అవ్వకుండా ఉంటుందండి. బాగా కలిపేసుకుందామండి దీన్ని. ఇది చూడండి, pasupu అది వేసిన వల్ల మంచి కలర్ వచ్చింది మనకి.
స్టార్ట్.
స్టవ్ నుంచి దించుకున్నాక ఒక నిమిషం పాటు దీన్ని కలుపుకుంటూ చల్లార్చుకుని వేసేసుకుందామండి.
స్టార్ట్.
2 గంటల తర్వాత నేను ఈ సోప్ని తీసుకుంటున్నానండి. చూడండి, మంచిగా ఆరిపోయి చాలా బాగా వచ్చినాయండి.
భలే ఉందా? ఏ వావ్, సూపర్ ఉందా? ఉండమ్మ సారి ఉండరా. అదేమో gandam,
గంధమా?
Sandal soap.
ఈ kobbari paalu సబ్బండి మీ పిల్లలకి పెట్టండి. మీ పిల్లల చర్మం చాలా స్మూత్గా మృదువుగా ఉంటుందండి.
ఏ వారిని చాక్లెట్లో ఉందండి భలేగా నీదా.
భలే వచ్చిందండి.
కలర్ కూడా బాగుందా?
అవునండి,
sandal soap. ఆగాగు.
గంధంతో చేసాం కదండి, చాలా బాగా వచ్చిందండి.
బాబ్బా అసలు లుక్ కూడా భలే ఉందా?
అవునండి, చాలా బాగుంది.
గంధము pasupu.
pasupu, gandam, alovera మొత్తం అన్నీ వేసామండి. మన స్కిన్ కూడా చాలా బాగుంటుందండి సబ్బుల వల్ల. మీరు కూడా ఈ విధంగానే తయారు చేసుకోండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి సబ్బులు తయారు చేసుకోవడం. మీరు కూడా ఇలాగే నా అలాగే ఫీల్ అవుతారండి. చాలా బాగున్నాయి చూడండి సబ్బులు, ఎంత బాగా వచ్చిందో.
ఇది చూసావా కదండి. కాదు, ఇందాక నేను మా ఆవిడ ఈ సబ్బులన్నీ తయారు చేయగా పిల్లంట్లో చూడండి లాస్ట్ని మిగిలిపోద్ది కదా ఆ గిన్నెలోను. ఆ మిగిలిపోయిందంతా గీక్కుని సరే అలాగే టైం అయింది కదా స్నానం చేద్దాం అని చెప్పి ఈ సబ్బులు ఇంకా గడ్డగట్టే వరకు టైం పడుతుంది కదా, ఈ లోపు అసలు ఎలా ఉంటుందని మనకు ముందే ఆతృత ఎక్కువ అండి. అయితే లాస్ట్లో చేసింది మా ఆవిడ gandam సబ్బు కదండి, గంధము pasupu కలిపిన సబ్బు కదా, దాంతో పట్టుకెళ్ళి చేసానండి. ఆ సామిరంగా అసలు భలే ఉందండి. ఎన్న పూసతో రుద్దుకున్నట్టు అలాగా ఎంత స్మూత్ వచ్చేసిందండి. మనకి ఎప్పుడన్నా చూడండి పళ్ళు తోముకున్నప్పుడు ఇలాంటి కిరికిరి కిరిమని సౌండ్ వస్తుంది కదా, ఆ టైప్లో స్కిన్ అంత ఇలాగా మనం ఇలాగ చేతితో అంటే కిరికిరికిరిలా ఆడేసిందండి. ఎంత బాగా అసలు మనసుకి ఆహ్లాదం అనిపించేసింది అనమాట. భలే ఉంది అంటే మనకి ఒళ్ళు శుభ్రం అయ్యేటప్పటికి అదొక రకమైన పరవశం అనమాట. ఆహా అని మనసు హాయి అనిపించింది అనమాట. చాలా బాగుందని సబ్బు అయితే నిజంగా. అంటే నేను ఏదో చెప్పాలని చెప్తాను కాదు, మీరు కూడా ఈ టైపులో మా ఆవిడ చేసిన విధంగా చేసుకుని మీరు ఆ సబ్బు వాడి రిజల్ట్ ఎలా ఉంది మీరే చెప్తారండి. చేయగానే ఇప్పుడు రెగ్యులర్గా మనం రోజు సబ్బు వాడతాం మనకు తెలిసిపోద్ది కదా. ఆ సబ్బు రుద్దుకున్నప్పుడు ఆ కిరికిరిమని అంత శుభ్రంగా మనకి బాగా క్లీన్ అయినట్టు ఆ ఫీలింగ్ అనిపించలేదు. మా బుడ్డోడు నేను స్నానం చేసి సొలు తుడుచుకోవడానికి లోపలికి వెళ్ళేటప్పుడు, డాడీ ఏంటి నీ స్కిన్ ఇలాగే స్మూత్గా ఏంటి ఇలా ఉంది వెరైటీగా అంటున్నాడండి. నాకు భలే ఆనందం వచ్చేసింది, భలే చాలా బాగుందండి.
ఇంకోటి ఏంటంటే నేను pears సబ్బుతో చేశాను కదండి, సేమ్ అదే కలర్లో వస్తుంది అనుకున్నాను, కానీ కొబ్బరి పాలతో చేసింది.
మీరు రాలేదు, కొబ్బరి ముక్కలాగా ఉందండి ఇదా, భలే ఉందా?
అవునండి, సేమ్ ఎండు కొబ్బరి కలర్ వచ్చిందండి ఇది.
అవునవును.
gandam అది వేసిందేమో ఇది ఆరెంజ్ గోల్డెన్ కలర్లో వచ్చిందండి.
ఇది అసలు తినే పిల్లలు ఓ మాదిరిగా మర్చిపోయి ఆదమరకు పెట్టాం అనుకోండి, ఇదేదో స్వీట్ అనుకుని తినేస్తారండి బాబా.
చాలా బాగుందండి.
అంత బాగుంది, భలేగా ఉందండి, చెక్క పిల్లగా
అవునండి, చాలా బాగా వచ్చినాయండి.
బాగున్నాయి. రెండుగా చేసే మా బొంద ఈ సరుకంతా గోవింద అన్నట్టు 2 సబ్బులు తెచ్చామండి. దాన్ని రెట్టింపు చేసేసాం, 4 సబ్బులు అయినాయండి. అది కూడా 2 వేరియేషన్లు. అలా అదృష్టి కదండి, చక్కగా సిటీలో అయిపోయినాయి 4 సబ్బులు.
నేను ఒకసారి చూపిస్తున్నానండి, వాష్ చేసుకొని ఎలా ఉందో మీరు కూడా చూడండి. నురగైతే చాలా బాగా వస్తుందండి, చాలా స్మూత్గా కూడా ఉంది, జిడ్డు జిడ్డుగా లేకుండా చాలా బాగుందండి. అసలు జిడ్డు అంతా వదిలిపోయినట్టు మా ఆయన గారు చెప్పినట్టు కిర్రు కిర్రు మన సౌండ్ వస్తుందండి. చేతులు కడుక్కుంటుంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదండి, మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అసలు ఇంక ఈ సబ్బు వాడేసి నా మొఖం కాంతివంతంగా ఎలిగిపోతుంటదండి రోజున. చూద్దరు కానీ చూడండి.
అవునండి, చాలా గ్లోగా ఉంటుందండి సబ్బు. ఈ సబ్బు స్మూత్గా మనకి చర్మం పగిలిపోకుండా ఉంటుందండి, కొబ్బరి పాలతో చేసుకున్నదే.
అవునవును.
ఇదైతే చర్మం గ్లోగా కూడా ఉంటుందండి, ఆయిలీ స్కిన్ వాళ్ళకి చాలా బాగుంటుందండి.
నా స్కిన్ ఈ స్కిన్ లాగా అయిపోద్దండి, మా ఆవిడ స్కిన్ లాగా అయిపోద్ది చూడండి. వాడతాను రోజు ఏ వాడతాను ఇంకా.
సరే అండి, బాయ్, వెళ్ళొస్తాం.
వెళ్ళొస్తామండి, Bye bye.
మళ్ళీ వీడియోలో కలుసుకుందామండి. Bye.